హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బోన్ వచ్చేసరికి బారు పిల్లల బోన్ అండి. దీన్ని ఆర్డర్ ఇచ్చిన వారు శ్యాంబాబు గారండి, పాలకొండ. అంతకుముందు నేను చాలా బోన్లు అనేవి చేశానండి. అవి చిన్న సైజు. నేను దీని తర దీనికి దీనికంటే ముందు చేసిందే పెద్ద బోన్ అనుకున్నాను. అది ఇది దానికంటే పెద్దదండి. ఇది దీని కొలతలు వచ్చేసరికి నాలుగు అడుగులు బారండి, రెండు అడుగులు ఎత్తు, రెండు అడుగులు వెడల్పు. నేను వాటిని ఏం చేశానంటే ఈ విధంగా బద్దెలు అనేది కటింగ్ చేసుకుని ఫ్రేమ్స్ చేసుకున్నానండి. మొట్టమొదటిసారిగా ఫ్రేమ్స్ చేసింది చేసిన తర్వాత దీనికి నేను అంతకుముందు నేను వేసిన గడి వచ్చేసరికి అరంగులు మూడు గడి. అదేంటంటే చిన్నపిల్లల బాట మెస్ అండి అది. అందులో మన ఏలు కూడా దొరదు. ఇప్పుడు ఇది పెద్ద బాక్స్ మూలన దీనికి వేసిన గడి వచ్చేసరికి అంగుళం మూడు గడి అండి. అంటే కింద నుంచి ఒక ఏడు అంగుళాల వరకు మన అంగుళం అంగుళం గడి ఉంటుందండి. ఇది ట్వెల్వ్ గేజ్ అనమాట మెస్ వేసింది. తర్వాత అంగుళం మూడు గడేనండి. ముందుగా నేను ఈ విధంగా ఫ్రేమ్స్ చేసుకున్న తర్వాత ఆ మెస్ అనేది వెల్డింగ్ పట్టానండి. అది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేను ఈ బాక్స్లే కాకుండా కోళ్ళగాబులు మెటీరియల్ అనేది ట్రాన్స్పోర్ట్లో చేస్తూ ఉంటానండి. అంతేకాకుండా మన దగ్గర కోళ్ళ జగ్గులు, సిమెంట్ తొట్లు, కోళ్ళ గాబులు మెటీరియల్ అనేది కూడా నేను ట్రాన్స్పోర్ట్లో అనేది వేస్తాను. అంటే ఇవి ఈ బోన్లు అనేది నేను అంతకుముందు ఫస్ట్ సారి ట్రై చేసినప్పుడు కొంచెం కొత్తగా అనిపించిందండి. తర్వాత చేసే కొలది ఏ పనైనా అలవాటు అయిపోద్ది. అదేవిధంగా నాకు ఈ బోన్లు చేయడం అనేది అలవాటు అయిందండి. ఈ పెద్ద బోను నాకు ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే చిన్న బోన్లు అనేటప్పటికి సిక్స్ ఎంఎం లైట్ ఊస పెట్టేటప్పటికి సరిపోయేది. ఈ పెద్ద బోన్ వలన రేకు బరువుకి తట్టుకోవాలంటే సిక్స్ ఎంఎం ఊస అనేటప్పటికి బెండ్ అయిపోద్ది, అది తట్టుకోలేదండి. దీనికి ఏంటంటే ఎయిట్ ఎంఎం ఊస ఎల్ షేప్ టైప్లో వంచి ఆ రేక్కి సపోర్ట్ కింద అనేది వంచానండి. ముందుగా ఫ్రేమ్స్కి ఈ విధంగా వెల్డింగ్ టాకాలు అనేది పెట్టానండి. నేను వెల్డింగ్ టాకాలు పెట్టేది ప్రతి అంగుళం అంగుళం కూడా వెల్డింగ్ టాకా కరెక్ట్గా పడిందా లేదా అని చూసుకుని జాగ్రత్తగా అనేది వెల్డింగ్ పడతానండి. నేను పెట్టే వెల్డింగ్ టాకా లోపల బయట అనేది కూడా పెడతాను. అలా పెడితేనే మనకు వెల్డింగ్ టాకా పెట్టినప్పుడు అవి బెండ్ అవ్వకుండా బాగుంటుంది. వెల్డింగ్ టాకా అనేది కొంచెం లూజ్గా లేకుండా ఫుల్ టైట్గా అనేది పడుతుందండి. మనం ఏ పనైనా మనం చేసే కొలది అనేది ఆ పని అనేది అలవాటు అయిద్ది. ఏ పని కూడా మనకు రాదు అని పక్కన పెట్టకూడదండి. మనకి తప్పనిసరిగా మనకు వస్తుందని పట్టుదలతో చేస్తే మనకి ఏ పనైనా వస్తుంది. అలాగే నేను ప్రతిదాన్ని కూడా నాకు ఏది ఆర్డర్ వచ్చినా కానీ తప్పనిసరిగా నాకు అది లైన్ అయిద్ది అని కరెక్ట్గా నేను మనసులో అనుకుని నేను తయారు చేస్తానండి. మళ్ళీ అదొకటి ఆ పని అయ్యేంత వరకు కూడా నాకు నిద్ర పట్టదు. ఎందుకంటే అది ఇంకా అందంగా చేయాలి, ఇంకా బాగా చేయాలని అనుకుంటాను. దీనికి ఎదరపడే రేకు వచ్చేసరికి సిక్స్టీన్ గేజ్ రేక్ అనేది తెచ్చానండి, కళాయి రేకు.
అలాగే నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఈ బాక్స్ ఈ బోను ఆర్డర్ ఇచ్చినందుకు శ్యాంబాబు గారికి చాలా చాలా thanks అండి. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటానండి. మీరు తప్పనిసరిగా మన వీడియోకి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనేది క్లిక్ చేసుకుని లైన్లో ఉంచుకోండి. ఎప్పటికప్పుడు మీ ముందుకు కొత్త కొత్త వీడియోస్ అనేది తీసుకొస్తూ ఉంటానండి. ముందుగా నేను ఆ విధంగా ఫ్రేమ్స్ అనేది చేసి మట్టానికి పెట్టి ఈ విధంగా అనేది వెల్డింగ్ టాకాలు అనేది పెట్టానండి. లాస్ట్ పైన టాప్లో అనేది ఒక అంగుళం అనేది తగ్గించాను. ఎందుకంటే అరంగుళం పైప్ని ఒక ఒక పక్క అనేది తీయాలండి. ఎందుకంటే ఆ రేక్ అనేది అందులో ఒక సొరుగు టైప్లో కూర్చోవాలి కాబట్టి ఆ అరంగుళం టైప్లో అనేది తీ తీసేలాగా సెట్ చేశానండి. ఇది ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉన్నదండి. ముందుగా నేను టెస్టింగ్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా ఇలా సెట్ అయిన తర్వాత ఆ రేకు మీద ఎప్పుడైతే కాలేస్తుందో ఒక అర కేజీ లోపు బరువు పడంగానే ఆ రేక్ అనేది ఎదర రేక్ అనేది టక్మని పడిపోద్దండి. నేను వెనకాల ఇది మూయకోకుండా నేను టెస్టింగ్ అనేది చేసి అప్పుడు ఈ వెనకాల బ్యాక్ సైడ్ అనేది మూసి వెనకాల సపరేట్ బాక్స్ అనేది పెట్టానండి. ఆ సపరేట్ బాక్సు ఎందుకంటే ఇందులో మెత్తలు కానీ మనం కోడి పిల్లలు కానీ వేసినా కానీ ఆ ఎదరి నుంచి వచ్చే ఆ రేకు పడే ఎదరి నుంచి వచ్చే ఆ పిల్ల అనేది చూస్తుంది. ఆ చూసి ఆ రేకు మీద ఎప్పుడైతే కాలేస్తుందో ఆ వెనకాల రేకు అనేది టక్మని పడిపోద్ది. అందుగురించే నేను సపరేట్ బాక్స్ అనేది పెట్టాను. ఈ సపరేట్ బాక్స్లో కోడి పిల్ల పెట్టినా మెత్తలు వేసినా ఏది వేసినా కానీ అది తిందండి. కాకపోతే ఏంటంటే ఆ స్మెల్కి ఆ వాసనకి అనేది ఆ ఎదరి నుంచి వచ్చి ఆ రేకు మీద కాలేయడం వల్ల ఆ రేకు అనేది అప్పటికి టక్మని పడిపోద్ది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపరేట్ బాక్స్ అనేది అప్పటికి ఇదేనండి. ఇది మనం పైన రేక్ అనేది పెట్టి చుట్టూతా మెస్ పెట్టాను. మెస్ పెట్టి దానికి మూడు పక్కల అనేది అడుగు పక్కన కనబడకుండా రేక్ అనేది పెట్టానండి. దీన్ని ఎలా ఎలా పెట్టాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఈ ఊసన అనేది ఇలా లేపాలండి. లేపిన తర్వాత రేకును అనేది అలా పైకి లేపి దానికి అలాగా కాపించాలండి. కాపించిన తర్వాత కింద రేకు ఉంది కదండి, దాన్ని ఊసన అలాగా దానికి అలా టచ్ అయ్యేలాగా పెట్టి అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆ ఎదరి నుంచే వస్తుంది కదండి ఏదొచ్చినా, ఆ రేకు మీద అలాగా కాలేసినప్పుడు ఆ రేకు అనేది టక్మని ఆ విధంగా అనేది పడిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, please subscribe. Thanks for watching అండి.